హాయ్ అండి, welcome to NanuCreations. I'm Mamata. ఈరోజు అయితే నేను కందిపప్పు వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా డేస్ తర్వాత కందిపప్పు చేశానండి. మ్యాక్సిమం నేను పెసరపప్పు వీడియోసే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు పెసరపప్పు టమాటో వండుతూ ఉంటాను. కొత్తగా అయితే కందిపప్పు చేశాను. ఎంత బాగుంటుందని తెలియక ఎన్ని రోజులు మిస్ అయ్యాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం కుక్కర్లో చేస్తున్నాను. కందిపప్పు ఒక కప్పు వరకు తీసుకున్నాను. 3 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. ఒక పావు గంట నానబెట్టుకున్నాను. చూడండి, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో, కొంచెం కరివేపాకు, చింతపండు ఫస్టే నానబెట్టుకున్నాను. చింతపండు ఒక 5 నిమిషాలు నానబెట్టుకొని ఇందులో అయితే వేస్తున్నాను అనమాట. పులుసు తీసి కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే చింతపండు వేస్తున్నాను, మంచిగా ఉడుకుతుంది అని చెప్పేసి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం పసుపు, దీనికి సరిపడా కారం వేసుకుందాము. కారం వేసేసుకొని మంచిగా మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో మనం ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుందాం. పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. 6 విజిల్స్ అంటే పర్ఫెక్ట్ మంచిగా ఉడుకుతుంది, మెత్తగా పేస్ట్ లాగా ఉడుకుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, 6 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ మొత్తం ఓపెన్ అయిపోయిన తర్వాత నేను మూత తీసి చూస్తున్నాను. చూడండి ఎంత బాగా ఉడికిందో. చాలా తక్కువ టైం అండి, మనకి గ్యాస్ కూడా మంచిగా సేవ్ అవుతూ ఉంటుంది. నేనైతే ఇన్ని రోజులు తెలియక కందిపప్పు ఉడికితే చాలా టైం పడుతుంది, దీన్ని ఉడకబెట్టాలి అంటే ఇక పెద్ద ప్రాసెస్, ఎక్కువ టైం పడుతుంది, ఎందుకు తీసుకోవడం అని నేను కొనడానికి కూడా అసలు ఇంట్రెస్ట్ చూపేదాన్ని కాదు. కుక్కర్ ఉంది, బట్ నాకు కుక్కర్లో వేసుకొని వండుకోవచ్చు కదా అనే ఆలోచన అసలు ఎన్నడూ రాలేదండి. నిజంగా ఫస్ట్ టైం నేను కుక్కర్లో వేసాను. చూడండి ఎంత ఈజీ ప్రాసెస్, ఈజీ అయిపోయిందండి. చాలా తొందరగా ఉడికింది, మనకు గ్యాస్ సేవ్ అవుతుంది, పని టైం కూడా తక్కువ ఉంటుంది. ఇది ఒక 5 నిమిషాలు మంచిగా ఇట్లా పెట్టేసుకుంటే మనకు అన్ని విధాలుగా సేఫ్టీ అన్నమాట. ఓకే, చూసారు కదండి, నేను మంచిగా పేస్ట్ని అయితే గంటతోని ఎనుపుకున్న తర్వాత ఇంకా దాంట్లో కొంచెం పుల్లగా ఉంటుంది కదా, వాటర్ పోసాను. వాటర్ పోసి ఇంకా మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా కాగబెట్టాను. కాగిన తర్వాత నేను తాలింపు కొరకు ప్రిపేర్ చేస్తున్నాను. ముందే మిరపకాయలు, ఎల్లిపాయలు, కరివేపాకు, ఆనియన్స్, జీలకర్ర, మెంతులు ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తాలింపు అయితే చేస్తున్నానండి. కావలసినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసేసుకుందామండి. ఏదైనా సరే మనం చేసి చూడాలి అంతే. మనము చేయకముందే ఇలా ఉంటుంది అలా ఉంటుంది అనుకోవద్దు అనేది నాకు ఇప్పుడే అర్థమైంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇందులో అయితే నేను జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకుంటున్నాను. తాలింపులు ఇవన్నీ ఉండాలి, మస్ట్ అండ్ should అనమాట. ఖచ్చితంగా వేసుకుంటేనే Pappucharu అనేది చాలా బాగుంటుంది.
చూసారండి, ఇవన్నీ వేసుకోవాలి. పప్పులో ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అవి కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి, ఇట్లా మంచిగా ఉంటుందండి, తీయ తీయగా బాగుంటాయి ఆనియన్స్. చూసారా, కొంచెం కలర్ కోసం పసుపు వేసాను. ఆల్రెడీ నేను పప్పులో వేసాను కాబట్టి ఇందులో అయితే కొంచెం వేసాను. మరీ వేగవలసిన అవసరం లేదండి. జీలకర్ర, మెంతులు, మిరపకాయలు, ఎల్లిపాయలు ఒక్కటి మాడితే సరిపోతుంది. ఆనియన్స్ అనేది కొంచెం పచ్చిగానే ఉండాలి. తర్వాత ఇందులో అయితే నేను Pappucharu వేసేసాను. చూసారు కదండి ఎంత బాగా కనిపిస్తుందో, అసలు చాలా బాగుందండి కందిపప్పు చారు. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. చూడండి, ఇదైతే మంచిగా ఒక 5 నిమిషాలు మళ్ళీ అటు ఇటుగా మరిగించుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ ఉంటే ఓకే, తక్కువ ఉంటే సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకుంటే సెట్ అయిపోయింది కదా. ఓకే, నాకైతే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అంతే. ఇంకా నేనైతే వేడి వేడి అన్నంలో వేడి వేడి Pappucharu వేసుకొని హ్యాపీగా తినేస్తాను. ఇక్కడ చూడండి, నేనైతే కొంచెం అన్నం పెట్టేసుకొని ఇంకా పప్పు పాపడాలు వేసుకొని హ్యాపీగా అన్నం తినేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.